అందరికీ నమస్కారం నా పేరు జనకుల శ్రీనివాసరావు నేను ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని నిన్నటి దినం ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రస్తుత సత్యసాయి జిల్లా రామగిరి మండలం పాపిరెడ్డిపల్లి గ్రామంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను ఉద్దేశించి పోలీసులందరి బట్టలు విప్పి నిలబడతానని చెప్పినటువంటి వ్యాఖ్యలను ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం తీవ్రంగా తీసుకుంటుంది ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఇటువంటి వ్యాఖ్యలు ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న మీరే ఇలా మాట్లాడితే ఈ సభ్య సమాజం ఏమనుకుంటుందో ఒకసారి మీరు ఆలోచించాల్సింది ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అలాగే పోలీసులు ఎప్పుడు కూడా రాగద్వేషాలకి అతీతంగా మేము పనిచేస్తా ఉన్నాం పనిచేస్తున్న మాపై ఈ విధంగా మాట్లాడటం సరికాదని గతంలో కూడా చెప్పాం ఇప్పుడు కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఎంత దారుణంగా మాట్లాడుతున్నారో ఒకసారి మీరు మరణం చేసుకోండి అట్లాగే పోలీసులు అక్కడ శాంతి భద్రతలు లేవని చెప్పి మాట్లాడారు భద్రతా వైఫల్యం జరిగినట్టుగా మాట్లాడారు ఇవి కేవలం ఉద్దేశపూర్వకంగా ఒక రాజకీయ మైలేజ్ కొరకు మీరు ఊగిపోతూ మాట్లాడినట్టుగా ఆంధ్రప్రదేశ్ పోలీసు అధికారుల సంఘం భావిస్తా ఉన్నది ఎందుకంటే చాలా అంటే ఎట్లా ఉందంటే మీరు మాట్లాడే మాటలు పోలీసు అందరి బట్టలు తీస్తారంటే పోలీసు బట్టలు ఎవరంటే వారు తీసుకోవటానికి ఎవరంటే వాళ్ళు ఇప్పుడుకోటానికి ఇది ఏమన్నా ఫ్యాషన్ షో అనుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు ఏమన్నా ఫ్యాషన్ షోనా ఎవరంటే బట్టలు ఇప్పుడు చూసి వెళ్ళిపోవటానికి పోలీసులు అంటే ఒక రాజ్యాంగ పరంగా ప్రజా భద్రతకి ప్రజా రక్షణకి సంబంధించినటువంటి ఒక ఉక్కు కవచం ఇది పోలీసు యూనిఫామ్ అంటే దీని అందరూ కూడా గౌరవించాల్సిందే ఎందుకంటే రాజ్యాంగాన్ని గౌరవించాలంటే పోలీసు వ్యవస్థ కూడా గౌరవించాల్సిందే అటువంటి పోలీసు వ్యవస్థని మీరే మాజీ ముఖ్యమంత్రిగా మీరే శాంతి భద్రత విఘాతం కలిగించే విధంగా మాట్లాడితే ఇది శాంతి భద్రతలు ఎక్కడ ఉంటాయి మీకు తెలుసా మా పరిస్థితి ఎలా ఉందో బిపిఆర్డి ప్రకారము ప్రతి వంద మందికి ఒక పోలీసు ఉండాలి ఇప్పుడు ఇంకొంచెం పెరిగింది నూట యాభై మందికి ఒక పోలీసు ఉండాలని అనుకున్నా కూడా ఈ రోజుల్లో పన్నెండు వందల నుంచి పదమూడు వందల మందికి ఒక పోలీసు ఈరోజు చేస్తా ఉన్నాడు అంటే ఎంత తీవ్ర ఒత్తిడి ఉందో దయచేసి మీ ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా ఇంతలా ఒత్తిడితో మీరు చూడండి కావాలంటే వారానికి ఒక పోలీసు మా మా సోదరుడు మరణిస్తా ఉన్నారు అటాక్ ఈ మధ్య అన్ని హార్ట్అటాక్లే హార్ట్ అటాక్ తీవ్ర పని ఒత్తిడి ఏం చేస్తారు చనిపోక ఇలాంటి వ్యవస్థలో మేము పనిచేస్తూ ఇంత తీవ్ర ఒత్తిడితో పనిచేస్తున్న మమ్మల్ని ఈ విధంగా శాంతి నా పేరు భవాని నేను పోలీస్ అధికారుల సంఘంలో స్టేట్ అసోసియేషన్ లో పనిచేస్తా ఉన్నాను నిన్న నిన్నటి దినం సత్యసాయి జిల్లాలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోలీసుల గురించి మాట్లాడుతూ పోలీసులు అందరి బట్టలు ఓడిస్తాను అనే అనడం పోలీస్ శాఖలో మహిళా ఉద్యోగులు కూడా పనిచేస్తున్నారనే విషయం ఆ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా ఆ ఒక కానిస్టేబుల్ నుంచి ఆఫీస్ లేదంటే తీసుకోవాలని పోలీస్ అధికారుల సంఘం తరఫు నుంచి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను లేదంటే చట్టపరంగా ఆశ్రయిస్తామని ఈ సందర్భంగా తెలుగు నిజంగా పనిచేస్తున్నాను నిన్న ఉమ్మడి అనంతపురం జిల్లా దత్తసాయి జిల్లా రామగిరిలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను ఉద్దేశించి కామెంట్ చేసి పోలీసు అందరి బట్టలు గోడ తీస్తాం మీ ఉద్యోగాలు పీకేస్తాం అని మాట్లాడిన మాటలను మేము చాలా తీవ్రంగా పరిగిస్తున్నాము ఇది ఏమైన చర్య చాలా బాధాకరణంగా మేము దీన్ని స్వీకరిస్తున్నాము దీన్ని చాలా తీవ్రంగా కూడా ఖండిస్తున్నాము జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి పోలీసు ఉద్యోగం అంటే అంత ఆశామర్షిగా రాదు ఇది ఎంతో కష్టపడి డిగ్రీ చదివి పోటీ పరీక్షల్లో పాల్గొని కొన్ని వేల వలతో పోటీ పడి ఆ పోటీలో తీవ్రమైన ఒత్తిడిలో వాళ్ళు పోటీలో నిగ్గ నెగ్గాలి రాత పరిస్థితిలోనే కాదు శారీరక దారుణ్యంలో పరిగెత్తాలి రన్నింగ్ చేయాలి హై జంపు లాంగ్ జంపు ఇవన్నీ శారీరక దారుతూ ఉంటే కానీ వాళ్ళు ఈ పోలీస్ ఉద్యోగానికి అరహతో పాటించరు ఇవన్నీ సాధించినా కూడా వారికి ఈ యాంటిజిజన్స్ వెరిఫికేషన్ ఉంటుంది అంటే సత్ప్రవర్తన కలిగి ఉండాలి పోలీసు ఉద్యోగంలో రావాలంటే అసలు సత్ప్రవర్తన కలిగి ఉండాలి ఎటువంటి నేర చరిత్ర ఉండకూడదు ఇవన్నీ సద్గుణాలు ఉంటేనే వాళ్ళు పోలీసు ఉద్యోగానికి రావడం జరుగుతుంది అవన్నీ వచ్చిన తర్వాత కూడా సుమారు ఒక సంవత్సరం పాటు వాళ్ళు కఠోరమైన ట్రైనింగ్ చేయవలసి ఉంటుంది ఈ ట్రైనింగ్లో కూడా అక్కడ ఉండే ఆ ట్రైనింగ్ సిస్టంలో ఎంతోమంది కాళ్ళు చేతులు విరిగి మధ్యలోనే రావడం జరుగుతుంది కొంతమంది ఆరోగ్యంగా కూడా వాళ్ళ ఇబ్బందులు పడి మా కొంత మధ్యలోనే హార్ట్ అటాక్ వచ్చి వెనక్కి వచ్చే పరిస్థితి కూడా ఉంది కాబట్టి ఇంత కఠినమైన ఉద్యోగం వాళ్ళు ట్రైనింగ్ పొంది ఉద్యోగం వచ్చిన తర్వాత ఆ యూనిఫామ్ అనేది కూడా ఒక రాజ్యాంగ బద్దంగా వాళ్ళకి డిజైన్ చేసి ఇవ్వబడిన యూనిఫామ్ మీరు చాలా సింపుల్గా మేము ఓటు తీస్తాము పబ్లిక్లో నిలబెడతాము బహిరంగంగా ఈ విధంగా మాట్లాడడం అనేది చాలా హేయమైన చర్యగా మేము భావిస్తున్నాము దయచేసి మీరు మరొకసారి ఇటువంటి వ్యాఖ్యలు చేయకూడదని మేము ఈ ఈ సందర్భంగా మీకు డిమాండ్ చేస్తున్నాం